Krishnaveni సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన నటి రక్షాగౌడ. ఈ సీరియల్లో సయ్యద్ సోహెల్, రక్షాగౌడ జంటగా నటించారు. అయితే ఈ సీరియల్కి అనుకున్నంత సక్సెస్ రేట్ రాకపోయినప్పటికీ రక్షాగౌడకి మాత్రం మంచి గుర్తింపు తెచ్చిపెట్టిందనే చెప్పాలి. ఆ తరువాత రక్ష చేసిన గుప్పెడంత మనసు సీరియల్ తన కెరియర్కి టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. గుప్పెడంత మనసు సీరియల్కి అంత మంచి క్రేజ్ రావడానికి మెయిన్ రీజన్ రిషి వసూలి మధ్య వచ్చే రొమాంటిక్ సీన్స్, వారి కెమిస్ట్రీ ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా రక్ష మరియు ముఖేష్ గౌడకి ఈ సీరియల్ ద్వారా మంచి ఫ్యాన్ బేస్ పెరిగింది. అయితే ముఖేష్ గౌడ ప్రస్తుతం సినిమాలతో బిజీ అయిపోయారు. కానీ రక్ష మాత్రం గుప్పెడంత మనసు సీరియల్ తరువాత తెలుగు ఇండస్ట్రీకి దూరంగా ఉంది. సోషల్ మీడియాలో మాత్రం అడపాదడపా పోస్టులు పెడుతుంది. ప్రస్తుతం రక్షా గౌడ గురించి ఓ గుడ్ న్యూస్ నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. అదేంటంటే అతి త్వరలోనే రక్షా గౌడ కొత్త ప్రాజెక్ట్తో ఎంట్రీ ఇస్తుందట. జీ తెలుగు ఛానల్లో కొత్త సీరియల్కి రక్ష సైన్ చేసినట్లు సమాచారం బయటకు వచ్చింది. ఇక ఈ న్యూస్ తెలుసుకున్న రక్ష ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ అంతా కూడా రక్షకి సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సీరియల్లో కూడా రక్ష నీకు ముఖేష్ గౌడ జోడీగా నటిస్తే బాగుంటుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. Thanks for watching.